హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ ఒక కప్పు అటుకులు అలాగే హాఫ్ కప్పు రవ్వతో మనం ఈజీగా వడల్ని తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ముందుగా ఒక కప్పు అటుకులను తీసుకోవాలి. మందంగా ఉన్న అటుకులు తీసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా అటుకులను తీసుకొని బాగా నీట్గా ఒక 2 సార్లు కడిగి తీసుకున్నాక హాఫ్ కప్పు వరకు రవ్వను వేసుకోవాలి. ఉప్మా రవ్వను వేసుకొని హాఫ్ కప్పు నీరుని వేసుకొని నానపెట్టుకోవాలి. ఇక్కడ మనము పెరుగు కూడాను వేసుకోవచ్చు. పెరుగు లేకపోయినా నీరునైనా వేసుకున్న టేస్ట్ అనేది ఏ మాత్రం కూడాను తగ్గదనమాట. అంతా ఒకసారి కలిపి ఒక 10 నిమిషాల వరకు నానపెట్టుకోవాలి. పెరుగు వేయకపోయినా పర్వాలేదు, నిమ్మరసం కూడా వేయవలసిన అవసరం ఏమీ ఉండదు. ఒక 10 నిమిషాల తర్వాతను బాగా నాని ఈ విధంగా ఉండేటప్పుడు సన్నంగా కట్ చేసుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే సన్నంగా కట్ చేసుకున్న ఆనియను, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే మనకు సరిపోతుంది. తగినంత సాల్ట్, హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసి ఈ పిండి అంతా కూడాను చపాతీ పిండిలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండాను మరీ సాఫ్ట్గా కాకుండా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. అంత కూడాను ఈ విధంగా తయారు చేసుకుని వీటిని సైడ్కి తీసుకోవాలి. మనం గారెల్లా ఒత్తుకోవాలి. మన సిస్టర్ అనమాట సారికందని ఏ విధంగా ఉంటుంది అన్నారు. సారికంద అనేది ఈ విధంగా ఉంటుంది, లోపల వైట్గా. ఇప్పుడు ఆపు కట్ చేసాం కాబట్టి ఆపుని చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ పిండిని చేయి కొంచెం తడి చేసుకుంటూ కొంచెం కొంచెం పిండిని తీసుకొని మనము గారెల్లా ఒత్తుకోవాలి. ఈ విధంగానే అన్నీ కూడాను తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ తయారు చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ కూడాను వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా తయారు చేసుకున్న ఈ వడల్ని వేసుకోవాలి. మనము వడలు వేసేటప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మనము తర్వాతను కొంచెం సేపు అయ్యాక సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకున్నా పర్వాలేదు, లేదంటే అన్నీ కూడాను విడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా కలర్ వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అన్నీ కూడాను ఈ విధంగానే తీసేసుకోవాలి. మిగిలిన వాటిని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మనము ఈ విధంగా వడల్ని తయారు చేసుకుంటే పైన క్రిస్పీగా, లోపల కొంచెం సాఫ్ట్గా, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఏదైనా చట్నీతో అయినా తీసుకోవచ్చు, లేదంటే ఎలాగైనా మనం తీసుకున్నా చాలా బాగుంటాయి. మధ్య మధ్యలో ఆనియన్ కానీ కరివేపాకు, కొత్తిమీర తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.